Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Pushpa 2 బోల్డ్ అని అంచనాల మధ్య, ఫ్యాన్స్ వెయిటింగ్ మధ్య రిలీజ్ అయింది. అది రికార్డ్స్ కురిపిస్తుంది అని ముందు నుంచి అంచనాలైతే ఉన్నాయి. రిలీజ్ తర్వాత ఎలా అనిపించింది? ఫ్యాన్స్ అంచనాలను మించి ఉందా? రికార్డ్స్ బ్రేక్ చేయబోతుందా? బ్లాక్ బస్టర్ అవుతుందా? ఎలా ఉంది? మనతో పాటుగా ఉన్నారు film critic, senior journalist GR Maharshi గారు. మహర్షి గారు నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
సో ఎలా ఉంది pushpa 2?
pushpa 2 ఎలా ఉందంటే, మీరు ఏమి కంపారిజన్ చేసుకోకపోతే బాగానే ఉన్నట్టు, కంపారిజన్ చేసుకుంటేనే సమస్య.
కంపారిజన్ దేంతో అంటున్నారు మీరు?
పుష్ప 2కు అసలు సమస్య ఏమిటంటే పుష్ప 1 సమస్య
ఓ ఓకే.
ఒకటి. రెండు, వీళ్ళు క్రియేట్ చేసిన హైప్, వీళ్ళు క్రియేట్ చేసిన ఇదంతా ఎలా ఉందంటే, ప్రీమియర్ షోలు కానీ, వాళ్ళ ప్రమోషన్స్ కానీ, ఆల్ ఇండియాలో వాళ్ళు చేసిన హంగామా కానీ ఎలా ఉందంటే, స్క్రీన్ మీద మనం ఏదో ఒక అద్భుతాన్ని చూడబోతున్నాము అని నిన్న రాత్రి 9:30కి అభిమానులు, సామాన్య ప్రేక్షకులు, సినీ అభిమానులు అందరూ వెళ్ళారు. సరే, బన్నీ అభిమానులకు అద్భుతంగా ఉండొచ్చు కూడా అది.
ఓకే.
ఎందుకంటే allu arjun ఎలివేషన్ ఒక రేంజ్ లో ఉంది. అయితే పుష్ప 1తో కంపేర్ చేసుకుంటే దీన్ని అంత చెప్పలేము, అంత లేదు. ఎందుకు లేదంటే, ఒకటి హైప్ క్రియేషను, రెండు ఏదో మనం ఏదో మిరకలు చూడబోతున్నాము అని కూర్చున్న వాడికి 3 గంటల 25 నిమిషాల సేపు అక్కడక్కడ ఎలివేషన్లు, హీరోయిజము ఇవన్నీ ఓకే, కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం డ్రాగ్ అయిపోయింది సినిమా.
ఓకే.
సెకండ్ హాఫ్ వచ్చేసరికి రొటీన్ సీన్లు స్టార్ట్ అయిపోయింది. అంటే రొటీన్ హీరోయిజం ఉంటుంది, విలన్ వస్తాడు, ఏదో కిడ్నాప్ చేస్తాడు, ఏదో సవాళ్ళు చేస్తాడు, నీ సంగతి చూస్తాను, ఇలా ఇలా రొటీన్ హీరోయిజం ఒకటి ఉంటుంది. దీంట్లోకి వెళ్ళిపోయింది సినిమా.
ఓకే. సో ఇప్పుడు
హీరో మహాబలవంతుడు, హీరో రూలరు అని ఎక్స్పోజ్ చేసే క్రమంలో భాగంగా అతనికి సమానమైన ప్రత్యర్థి లేకుండా పోయింది. అతని జీవితంలో ఒక సంఘర్షణ లేకుండా పోయింది. అంటే అతను ఎప్పుడు బలవంతుడు అవుతాడో, అతనికి విపరీతమైన స్ట్రగుల్ ఎదురైనప్పుడు దాన్ని ఎలా ఫేస్ చేశాడు. పుష్ప 1లో ఏం జరిగింది, కూలీ నుంచి అతను ఒక సిండికేట్ యజమాని, ఒక నాయకుడుగా ఎలా ఎదిగాడు అనేది ఎలివేషన్ అంతా ఉంటుంది. ఈ ఎలివేషన్ లో అతనికి అజయ్ ఘోష్, సునీల్, లాస్ట్ లో షెకావత్, ఇలా రకరకాల విలన్లు ఎదురవుతూ ఉంటారు. వాళ్ళని స్టెప్ బై స్టెప్ ఎలా ఎదుర్కొంటాడు అనేది సినిమా.
అవును.
దీంట్లో ఎంతమంది విలన్లు వచ్చినా ఇతనే రూలరు, వాళ్ళు ఏమంత డమ్మీలుగా వెళ్ళిపోతూ ఉంటారు.
ఇతను అవసరమైతే రాజకీయాలు మార్చేస్తాడు, అవసరమైతే సీఎంలనే మార్చేస్తాడు, అవసరమైతే మలేషియా జపాన్కి పోయి ఫైట్ చేస్తాడు.
Okay.
అంటే ఎక్కువైపోయింది అనమాట హీరోయిజం. మనము మళ్ళీ కన్విన్స్ కాలేనంత ఎక్కువైపోయింది. బహుశా అభిమానులకు నచ్చుతుందేమో మనకు తెలియదు, నచ్చొచ్చు కూడా.
Okay okay.
Audience, common audience ఇబ్బంది.
సో పుష్ప అనేది ఒక బ్రాండ్. పుష్ప అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. pushpa 2 నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. ఇవన్నీ ఎలివేషన్స్ అయినా అందులో నిజంగా కన్విన్సింగ్ గా అనిపించిందా? జస్టిఫికేషన్ ఉందా లేదా?
అంటే ఇవన్నీ ఎలివేషన్లుగానే ఉంటాయి కానీ మనకు అంత జస్టిఫికేషన్ ఉండదు. ఉదాహరణకి ఈ సినిమా ప్రారంభమే జపాన్ లో ఏదో ఫైట్ తో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అసలు ఆ ఫైట్ ఎందుకు హీరో సుకుమార్ కానీ బన్నీకి కానీ తెలుసు అనేది నన్ను. 15 నిమిషాల సీను ఎందుకుందో ఎవరికి తెలియదు, అది కలో నిజమో కూడా తెలియదు. అంటే కేవలం హీరో ఎలివేషన్ కోసము, హీరోని బ్రాండ్ చేయడము, హీరోని ఇంటర్నేషనల్ ప్రూవ్ చేయడం కోసము అన్కన్విన్సింగ్ అంటారే, అంటే మనకు నమ్మశక్యము కాని విషయాలు చెప్పడం, స్క్రీన్ మీద చూపించడం మొదలైతే ఏంటంటే కొంతసేపు చూస్తాము, కొంతసేపు మాక్సిమం ఫస్ట్ హాఫ్ వరకు కూడా చూస్తాము. సెకండ్ హాఫ్ కూడా అదే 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 ప్రాసెస్ కొనసాగుతుంటే అంటే అది అంటే వాళ్ళు ఎంత కొంచెం ఇన్నోవేటివ్ గా, ఎంత కొత్తగా, అంటే ప్రతి సీను ఒక ట్విస్ట్తో ఎండ్ అవ్వడం ఇలా ఉన్నాయి. పుష్పలో ఎండ్ అవుతుంది చూడండి, ఫ్లవర్ అనుకున్నావా ఫైర్ అని ఎండ్ అవుతుంది. అలా ట్విస్ట్లతో సీన్స్ ఉంటాయి కానీ అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించే సీన్స్, కానీ అవే సినిమాని మొత్తం కాపాడుతాయి అంటే మనం చెప్పలేము.
ఓకే. సో పార్టీ అయితే చేసుకున్నారా లేదా pushpa 2 the rule?
ఎవరు అభిమానుల?
అభిమానులు యాంగిల్లోనే మాట్లాడితే పార్టీ అయితే వాళ్ళకి అయిందా?
వాళ్ళకైతే మంచి పార్టీ, ఫుల్ పార్టీ.
ఓకే.
రాత్రి డ్యాన్సులు చేశారు, కేకలు పెట్టారు. నేను గుంటూరులో చూశాను, రాజ్ భాస్కర్ డీలర్ అనే థియేటర్ లో చూశాను.
ఓకే.
ఏకంగా ఒక అభిమాని ఆ గంగ జాతర వేషం వేసుకొని వచ్చారు.
ఓకే.
మరీ దుర్మార్గమైన విషయం ఏమిటంటే హాల్లో మంటలు వదులుతున్నారు.
ఓ, ఎంత డేంజరస్ అది, ఎంత డేంజరస్ అండి అది.
అంటే ఏదైనా పొరపాటు జరిగితే 200-300 మంది చచ్చిపోతారు.
అవును కదా,
కనీసం అంత పట్టింపు లేని తనం ఉంటే థియేటర్ యజమానులకైనా వాళ్ళకైనా వాళ్ళది కూడా ప్రాణమే కదా.
ఎగ్జాక్ట్లీ. సో ఫ్యాన్స్ కి అయితే ఒక పూనకాలు, ఒక జాతర సిచ్యువేషన్ అయితే థియేటర్లలో కనిపిస్తుందా?
అట్లా జాతరే. నిన్న 9:30 షోలు అయితే అసలు ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఆ థియేటర్.
ఓకే.
సో మిగతా అంశాలన్నీ ఎలా ఉన్నాయండి? స్క్రిప్ట్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఫైట్లు కావచ్చు, సినిమాటోగ్రఫీ, ఇవన్నీ.
అంటే ఈ సినిమాకి బలము బలహీనత రెండు allu arjun. ఈ సినిమాకి బలము బలహీనత రెండు రైటింగ్.
ఓకే.
ఈ సినిమాకి బలము బలహీనత రెండు సుకుమార్.
ఓకే, వాళ్ళే బ్యాలెన్స్ చేసేసారు మొత్తం అంతా అక్కడ.
ఇలా చెప్పాలి, వాళ్ళే బ్యాలెన్స్ చేశారు. సో హీరో ఎలివేషన్ అనే దాన్ని దృష్టిలో పెట్టుకోవడం వల్ల హీరోకి సమానమైన ఒక విలన్ లేకుండా,
ఓకే.
అది ఒక పెద్ద మైనస్. అయితే allu arjun సినిమాని మొత్తం 3 గంటల 20 నిమిషాల సినిమాలో దాదాపు 2 గంటల 50 నిమిషాలు ఆయనే మోస్తారు. మిగతా ఎవరికి సీన్లు ఉండవు, ప్రతి సీన్లో ఆయనే ఉంటారు. కాబట్టి ఆ సినిమాను మొత్తం మోసింది ఆయనే. అదే విధంగా రైటింగ్ లో కూడా ఏమిటంటే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి డ్రాగ్ అయిపోతుంది.
ఓకే.
మీరు ఒకే ఎలివేషన్ ని, మీరు ఒక మనిషిని ఇతను చక్రవర్తి, ఇతను కింగు, ఇతను రాజు, ఇతను మహాబలశాలి, ఇతను మహాబలవంతుడు అని ఎన్నిసార్లు చెప్తారు? ఎక్కడో ఒక చోట ఆపాలి కదా, దాన్ని జస్టిఫై చేయాలి. అది మిస్ అయ్యింది, అది రైటింగ్ లోనే మిస్ అయ్యింది. కాకపోతే అనేక సీన్లు ట్విస్టెడ్గా, అనేక సీన్లు ఊహకందని విధంగా రాసుకోవడం అనేది రైటింగ్ బలం.
ఓకే.
సుకుమార్ బలం ఏమిటంటే ఆయన సహజంగానే కొన్ని సీన్లు బాగా తీస్తాడు. ఎమోషన్ కనుక కొంత గేమ్ ఆడింటే నెక్స్ట్ లెవెల్ ఉండేది సినిమా.
ఓకే.
ఆ ప్రమాదాన్ని అతను గుర్తించాడు, సెకండ్ హాఫ్ లో గుర్తించాడు.
ఓకే.
గుర్తించి సెకండ్ హాఫ్ లో కొంత ఎమోషన్ వైపు తీసుకెళ్లే గట్టి ప్రయత్నం చేశాడు. కానీ అప్పటికి ఎక్కువైపోయాయి ఫైటింగ్లు.
ఓకే. సో ఇప్పుడు pushpa 2 తర్వాత అదే రోజు ఒక డౌట్ కూడా వచ్చింది, పుష్ప 3 ఉంటుందా అని. allu arjun మళ్ళీ 3 ఇయర్స్ ఇస్తే పుష్ప 3 గురించి ఆలోచిస్తాను అని. అలాంటి మూడ్ ఏమన్నా కనిపించిందా పుష్ప 3 ఉంటుంది లేదు అనేది?
ఏం లేదు, అభిమానుల్లో ఉంటే మనం చెప్పలేం. కానీ అంటే కథ ఎప్పుడు కూడా మనకు అనుగుణంగా జరగకూడదు, హీరోకి అనుగుణంగా దర్శకుడికి అనుగుణంగా జరగకూడదు.
ఓకే.
కథ దాని మనం దాన్ని ఉంటే అప్పుడు కన్విన్సింగ్ గా ఉంటుంది. మొత్తం హీరోకి అనుకూలంగా కథ ఎప్పుడైతే జరగడం మొదలు పెట్టిందో అప్పుడు థర్డ్ పార్ట్ పైన ఏం ఆసక్తి ఉంటుంది? ఫస్ట్ పార్ట్ అనేది చాలా విచిత్రమైన ట్విస్ట్తో ముగుస్తుంది, ఇద్దరి మధ్య యువ క్లాషెస్తో ముగుస్తుంది, ఆ షెకావత్కి హీరోకి.
అవును.
సెకండ్ పార్ట్ లో వాళ్ళిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుందని జనం ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
యుద్ధము జరగకపోగా అతను బఫూన్ అయిపోతాడు.
మన డైరెక్టర్లు చాలా మంది చేసే తప్పు ఏమిటంటే విలన్ని ఒక రేంజ్ లో చూపించిన తర్వాత అతన్ని ఏం చేయాలో తెలియక అతనితో బఫూన్ చేష్టాలు చేయిస్తారు, కామెడీ చేయిస్తారు అతను. మీకు ముందు మహేష్ బాబు సినిమా వచ్చింది దేవుడు, ఆ సినిమా కూడా అలాగే ఉంది.
ఓకే. సో మహర్షి గారు, ఇప్పుడు 5 పాయింట్స్కి ఎన్ని పాయింట్స్ ఇస్తున్నారు మీరు?
2.75.
ఓకే, అబోవ్ యావరేజా, దాన్ని ఏమంటారు?
అబవ్ సినిమా చూడడానికి ఏం బాగుంటుంది, ఏమి ఒకసారి చూడడానికి ఏమి ఇబ్బంది లేదు.
Okay
బట్ 3 గంటల 20 నిమిషాలు అనేది సులభంగా ఈజీగా అరగంట కట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువైపోయింది 3 గంటల 20 నిమిషాలు.
okay
second half లో ఒక జాతర పాట, జాతర పాట అయిన వెంటనే మామూలు పాట, మామూలు పాట అయిన వెంటనే ఒక పెద్ద ఫైట్, అదే ఒక 30 నిమిషాలు ఉంది దాదాపు నాన్ stop గా.
okay okay
పోతే మీరు అడిగింది సంగీతము, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, ఫోటోగ్రఫీ బాగుంది, మిగతా చాలా టెక్నికల్ వాల్యూస్ అన్ని ఒక ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
ఓకే.
అయితే మైనస్ పాయింట్లు అంతా వచ్చేసి ఏమిటంటే ఓవర్ ఎలివేషన్, హీరో ఎలివేషన్ ఎక్కువైపోయి కథలో ఒక కాన్ఫ్లిక్ట్ మిస్ కావడం. వీళ్ళు చెప్పిన క్లైమాక్స్ కాన్ఫ్లిక్ట్ కూడా మనం ఆల్రెడీ ప్రిడిక్టబుల్ లేదు, ఇలా జరుగుతుంది అని.
Okay ఓకే ఓకే ఎస్ అండి, thank you so much Maharshi గారు. మొత్తానికైతే ఫ్యాన్స్ కి అయితే నచ్చుతుంది, అది చాలు. ఫ్యాన్స్ దాన్ని హిట్ చేయాలి అనేది ముందు నుంచి అనుకున్నారు కాబట్టి that will go.
Cinema hit talk వస్తుంది, వాటిని నేను కాదన్నా, కానీ వీళ్ళు చెప్పిన బ్లాక్ బస్టర్ 2000 కోట్లు అనేది తప్పు.
ఓకే, ఎస్, ఓకే అండి, thank you so much Maharshi గారు, thank you.